பாடிக்கு செபிச்சா அந்த ஒரு இந்த மேல காபட் மார்க்கெட் அஸ்மான் அங்க வந்துட்டாங்க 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 அங்க வந்துட்ட રો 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 એક માઈક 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 હે યાર ઓલ પાસ કર ના આ બાંડા કા ઓર બારે મેં જો છે કે યે તો ચાલે చాలా దారుణంగా ఉంది అని చెప్తే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఈరోజు రావడం రోజు ఇరవై వేల నుంచి లక్షల ఇరవై వేల వరకు పెట్టుబడి అవుతుంది ప్రతి ఎకరాకి ముందు పండించడానికి అని ఇర వందల

మేడం <laughs> ఎక్కువ ఒక్కరికైనా పన్నెండు వందల రేటు వచ్చిందా పోని మీరు తక్కువ అమ్ముకున్నారు డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం ఇస్తుంది అని చెప్తున్నారు ఆ డిఫరెన్స్ చెప్పినట్టు ఆ డిఫరెన్స్ అమౌంట్ పడుతుంది అన్న నమ్మకం ఇక్కడ చాలా మంది రైతుల్లో ఉన్నట్టు నాకు కనిపిస్తుంది అవునా మీకు నమ్మకం లేదు చేతులు ఎక్కండి చాలా సంతోషం అన్నా ఇక్కడ చాలా మందికి నమ్మకం ఉన్నట్టే కనిపిస్తుంది నాకు ఆడియో ఇబ్బంది ప్లీజ్